మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఇవాళ కూడా వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ మధ్య చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు. దీంతో చైర్మన్, వైస్ చైర్మన్ పై ఏకాభిప్రాయం కుదరలేదు. 15 వార్డుల్లో 11 వార్డులు కాంగ్రెస్ గెలిస్తే 4 వార్డులను బీఆర్ఎస్ గెలుచుకుంది. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఇవాళ కూడా వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ మధ్య చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు. దీంతో చైర్మన్, వైస్ చైర్మన్ పై ఏకాభిప్రాయం కుదరలేదు. 15 వార్డులో 11 వార్డులు కాంగ్రెస్ గెలిస్తే 4 వార్డులను బీఆర్ఎస్ గెలుచుకుంది. తొర్రూరు, జనగామ మున్సిపాలిటీల చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలపై ఉత్కంఠ కొనసాగుతోంది. అటు తొర్రూరు, జనగామలో భారీగా భద్రతా బలగాలను మోహరించారు. తొర్రూరులో 16 వార్డుల్లో 9 వార్డులను బీఆర్ఎస్, 7 వార్డులను కాంగ్రెస్ గెలుచుకున్నాయి. ఎమ్మెల్యే, ఎంపీ ఎక్స్ అఫిషియో ఓట్లతో కాంగ్రెస్ బలం 9కి చేరింది. అయితే ఎంపీ కడియం కావ్య ఓటుపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. మరోవైపు జనగామలో మొత్తం 30 వార్డుల్లో 13 బీఆర్ఎస్, కాంగ్రెస్ 12, సిపిఎం 1, ఇండిపెండెంట్లు 4 గెలుచుకున్నారు. ఇక ఇండిపెండెంట్లు, ఎక్స్ అఫిషియో సభ్యులతో కలిపి రెండు పార్టీలకు చెరి 16 ఓట్లు ఉండడంతో ఉత్కంఠ కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం తొర్రూరు నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
లక్ష్మీ దుర్గా, ఇవాళ కూడా తొర్రూరులో తీవ్రమైనటువంటి ఉత్కంఠ, హైడ్రామా నెలకొంది. మొత్తంగా మనం చూడవచ్చు, పోలీసు బలగాలను పెద్ద స్థాయిలో మోహరించారు. ఇవాళ తొర్రూరులో కాసేపట్లోనే బీఆర్ఎస్ సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఇక్కడికి రాబోతున్నారు. మరోవైపు ఇటు కాంగ్రెస్కు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా ఇక్కడికి రాబోతున్నారు. పెద్ద మొత్తంలో భద్రతా బలగాలను మోహరించారు. ఇవాళ తొర్రూరులో తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు పోలీస్ బీఆర్ఎస్ కూడా నిరసనలకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడికి బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకునేటువంటి అవకాశం ఉందని ఉదయం నుంచే పోలీసులు రంగంలోకి దిగారు. ఉదయం ఇవాళ తొర్రూరులో వందలాది మంది పోలీసులతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. మనం చూస్తున్నాం ఏ మేర ఏ స్థాయిలో భద్రత మోహరించారు అనేది. ఇక్కడ భూపాలపల్లి ఎస్పీ ఆధ్వర్యంలో ఇక్కడ తొర్రూరు లోపలికి, మున్సిపాలిటీ లోపలికి ఎంటర్ అయ్యేటువంటి ప్రధాన గేట్ దగ్గర భూపాలపల్లి ఎస్పీ సంకీర్త్ ఆధ్వర్యంలో ఇక్కడ భద్రతను మోహరించారు. తర్వాత మొత్తం తొర్రూరు అంతా కూడా అప్రకటిత బంద్, అప్రకటిత కర్ఫ్యూ కొనసాగుతుందని మనం చెప్పుకోవాలి. పెద్ద మొత్తంలో పోలీసు భద్రతా బలగాలు మోహరించారు. ఇవాళ బీఆర్ఎస్ ఆందోళనలకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ బీఆర్ఎస్ నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టు చేస్తా ఉన్నారు. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ను ఇక్కడికి రానియకుండా మహబూబాబాద్లో హౌస్ అరెస్ట్ చేశారు. ఇటు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నట్టు, అబ్జర్వర్గా ఉన్నటువంటి మధుసూదనాచారి కూడా ఇక్కడికి రానివ్వకుండా హన్మకొండలోని ఆయన నివాసంలో గృహ నిర్బంధం చేసినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ నేతలను ఎవరిని కూడా ఇక్కడికి రానివ్వకుండా భద్రతా బలగాలను మోహరించారు. ఇక్కడికి వచ్చేటువంటి తొర్రూరుల నుంచి తొర్రూరుకు వచ్చేటువంటి అన్ని దారుల గుండా మొత్తం చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఐడి కార్డు, తర్వాత దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉంటేనే లోపలికి అనుమతిస్తున్నారు. ఎవరిని కూడా అనుమానాస్పదంగా ఉన్న బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వారిని, ఇటు కాంగ్రెస్ సంబంధించినటువంటి వారిని ఎవరిని కూడా బయటకు రానివ్వడం లేదు. ప్రత్యేకించి మనం చూస్తున్నాం ఎస్పీ కాన్వాయ్ వస్తుంది. ఎస్పీ ఉదయం నుంచి కూడా శబరీష్ పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. ఎస్పీ వాహనం వెనుకనే రబ్బర్ బుల్లెట్లు కాల్చేటువంటి వాహనం కూడా వస్తుంది. వజ్రా 207 వజ్రా వాహనం ఇది. ఈ విధంగా మొత్తం సైరన్ల మోతతో తొర్రూరు మార్మోగిపోతా ఉంది. ఇక్కడ మనం మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. భూపాలపల్లి ఎస్పీ సంకీర్త్ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉంది సార్ భద్రత, ఎట్లా ఉంది?
You should ask the local SP.
Okay, మొత్తం ఇక్కడ భద్రతను భారీ స్థాయిలో మోహరించారు. పూర్తి స్థాయిలో ఇక్కడ మనం చూస్తున్నాం ఏ మేర ఇవాళ 1500 మందితో ఓన్లీ తొర్రూరు పట్టణంలోనే 1500 మందితో ఇవాళ ఫ్లాగ్ మార్చి నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటు జనగామలో కూడా తీవ్రమైనటువంటి అటు ఉద్రిక్తత నెలకొంది. జనగామలో కూడా ఇవాళ హైడ్రామా కొనసాగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటి మీద ఆధిపత్య పోరు, ఇటు కాంగ్రెసా బీఆర్ఎస్ఆ ఎవరు గెలవాలి అనేటువంటి ఒక ఆధిపత్య పోరుతో ఇట్లాంటి ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. తొర్రూరు విషయానికి వస్తే తొర్రూరులో 16 వార్డుల్లో 9 బీఆర్ఎస్ గెలుచుకుంది, 7 వార్డులను కాంగ్రెస్ గెలుచుకుంది. ఎక్స్ అఫిషియో ఓట్లతో కాంగ్రెస్కు బలం 9కి చేరింది. చెరి 9 ఓట్లు ఉండడంతో ఇవాళ ఉత్కంఠగా మారింది పరిస్థితి. నిన్న కడియం కావ్య ఓటు పైన, ఎక్స్ అఫిషియో ఓటు పైన కొంత బీఆర్ఎస్ అభ్యంతరం చెప్పినప్పటికీ ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇచ్చింది. ఇటు తను కూడా ఎక్కడ ఓటు వినియోగించుకోలేదు కాబట్టి ఆమె ఓటు చెల్లుతుందని ఎన్నికల కమిషన్ చెప్తుంది. ఇటు కడియం కావ్య కాంగ్రెస్ వర్గీయులు కూడా అదే చెప్తా ఉన్నారు నిన్నటి నుంచి. కానీ బీఆర్ఎస్ నిన్న దాన్ని రాద్ధాంతం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. దాంతోపాటు దయాకర్ రావు లోపలికి మున్సిపల్ కార్యాలయం లోపలికి వెళ్లడం కూడా గొడవకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే ఎన్నికను వాయిదా వేయడం జరిగింది. ఇవాళ మరి చెరి 9 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఎవరికి ఎలా చేస్తారు అధికారులు, డ్రా తీస్తారా లేదంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారా ఏంటా అనేటువంటిది కాసేపట్లోనే తేలిపోనుంది. బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కౌన్సిలర్లు నిన్న బస్సులో క్యాంపుకు వెళ్లారు. వాళ్ళందరూ దయాకర్ రావు ఆధ్వర్యంలో క్యాంపుకు వెళ్లారు. ఇవాళ కూడా వాళ్ళు అదే క్యాంపు నుంచి బస్సులో, ప్రైవేట్ బస్సులో ఇక్కడికి కాసేపట్లోనే రాబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా 12 గంటలకు సమావేశం అవుతారు. 12:30కు ఇక్కడ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరగబోతుంది. ఇదే స్థాయిలో జనగామలో కూడా ఉంది. జనగామలో మొత్తం 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులు, ఇద్దరు ఎమ్మెల్యే, ఎంపీ ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి 32 మంది సభ్యులు ఉన్నారు. 32.